Hi friends, welcome back to Daddy Kuthuru channel. అమ్మయ్య, ఫైవ్ హండ్రెడ్ అయ్యారండి subscribers, థౌజండ్ అయ్యారు. కేక్ కొద్దామండి, ఏమంటారండి డాడీ గారు? Two thousand, three thousand, four thousand, five thousand, మొత్తానికి టెన్ థౌజండ్. కేక్ కొద్దామా? సరే కోద్దాంలే అంటారు కానీ డాడీ గారు చూద్దామండి. Fifteen thousand, twenty thousand, twenty five thousand. Cake ఎక్కడండి అంటే కోద్దాం కోద్దాం అంటారు. ఈ డాడీ అందరికి చెప్తారు కానీ అసలు కేకే కట్ చేయలేదండి. మొత్తానికి ఏం చేశారంటే మన subscribers వచ్చి ఒక మంచి షాక్ అయితే ఇచ్చారు. అదేంటో మీకు ఆల్రెడీ తెలుస్తుంది అనుకుంటే వీడియో స్టార్టింగ్లోనే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఏం లేదు, సర్ప్రైజ్ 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 అనేసి మాకు ఒక త్రీ ఫోర్ అవర్స్ సర్ప్రైజ్ చేపించారు వీళ్ళు. సో తను చిన్నారి అనమాట. సో తన పేరు అసలు పేరు స్వాతి, మేము చిన్నారి అని పిలుస్తాము. తను అదిగో వెనకాల రెడ్ కలర్ డ్రెస్ ఉంది కదా, ఆ అమ్మాయి పేరు గాయత్రి. తను వెనకాల ఉన్న అబ్బాయి మహి. సో వీళ్ళైతే కేక్ తీసుకొచ్చేసారండి, అది కూడా సర్ప్రైజ్ అనమాట. ట్వంటీ ఫైవ్ కే subscribers కోసము ట్వంటీ ఫైవ్ కే డాడీ కూతురు ఛానల్కి కేక్ తీసుకొచ్చి పెద్ద సర్ప్రైజ్ అయితే చేసేసారు. సో హనీ పాప అయితే ఫుల్ హ్యాపీగా ఉంది. కేక్ అయితే తీసుకొచ్చారు, క్యాండిల్ వెలిగించేశారు. హనమ్మ చూడండి ఎలా క్లాప్స్ కొడుతుందో, చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నా నేనైతే. చూడండి, డాడీ అన్ని అబద్ధాలే చెప్తాడు అనేసి అందరికీ అర్థమైపోయింది, సబ్స్క్రైబర్కి అయితే తెలిసిపోయింది. పాపం కేక్ కటింగ్ అయితే మొత్తానికి చేపియాలనుకొని తీసుకొచ్చేసింది. Thank you so much ముగ్గురికైతే. చిన్నారి నీకు చాలా చాలా thanks. అసలు నేను ఎప్పుడో అనుకున్నా ఈ విధంగా చేయాలి అని, కానీ మన సబ్స్క్రైబర్స్లో ఎంత కృషి ఉందో నాకైతే తెలియదు. కానీ ఈ అమ్మాయికి అయితే మాత్రం స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎప్పుడెప్పుడు ఎంతమంది అవుతారు, ఎప్పుడెప్పుడు ఎంతమంది అవుతారు అనేసి తనైతే చాలా ఎగ్జైటింగ్గా ఉండింది. సో ఈరోజు ట్వంటీ ఫైవ్ కేకి కేక్ తీసుకొచ్చి ఆ హ్యాపీనెస్ని అయితే మా అందరికీ షేర్ చేసింది. మేము హోటల్ రూమ్ అయితే తీసుకున్నాము, రూమ్కి రమ్మనేసి చెప్పాము. సో కేక్ సెలబ్రేషన్స్ అని చెప్పింది, కానీ నా బర్త్డే ఉంది, అది కూడా ఒకసారి బర్త్డే అయిపోయింది కదా అని నేను అడిగితే లేదు, నా సర్టిఫికెట్స్ ప్రకారము ఈరోజు బర్త్డే ఉంది అక్క, అందుకే నేను బర్త్డే చేసుకుంటున్నాను, మీరు ఎలా హైదరాబాద్ వచ్చారు కదా అందుకు కేక్ కటింగ్ కోసమని మీ రూమ్కి వద్దాం అనుకుంటున్నాను అనేసి చెప్పింది. ఓకే నిజమే కావాలా అనుకున్నానండి, చాలా పెద్ద సర్ప్రైజ్ ఇచ్చింది. ఇంకో విషయం మీకు షేర్ చేయాలి ఫ్రెండ్స్, తను ఫస్ట్ పాపకి ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ అయ్యేంత వరకు మేము పాప బర్త్డే ఉంది కదా, సో బర్త్డే వరకు ఫస్ట్ వన్ కే అవుతుంది అనేసి చేస్తూ ఉన్న టైంలో ఈ అమ్మాయి చాలా అంటే చాలా ట్రై చేసింది. ఎందుకు అంటే వాళ్ళ హాస్టల్ ఫ్రెండ్స్ అందరితో చాలామందితో సబ్స్క్రైబ్ చేయించింది. సో ఆ రోజు అవ్వలేదు, నెక్స్ట్ డే అయ్యిందనమాట వన్ కే. ఆ రోజే అయిపోయి ఉంటే కేక్ కటింగ్ బాగుండేది అక్క అనేసి తను చాలా చాలా టైమ్స్ చెప్పింది. తను మహేందర్ అండి. సో పాపకి డాడీకి కేక్ తినిపించేశారు, చిన్నారి గాయత్రి కూడా తినిపించేశారు, మేము కూడా తినిపిస్తున్నాము. సో కేక్ అయితే చాలా హ్యాపీగా తినేసాము. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. పాపం వీళ్ళైతే మిస్ అయిపోయారు, కేక్ కింద పడిపోయింది పాపం వాళ్ళు తినేటప్పుడు. అదైతే నాకు కొంచెం హర్టింగ్ అనిపించింది. సో ఆ కేక్ కటింగ్ అయిపోయిన వెంటనే మేమైతే మాల్కి వచ్చామండి. హనీ పాపని తీసుకొని మాల్కి వచ్చాము. సో అక్కడ ఎంజాయ్ చేయాలి కదా, చూద్దాం రండి. ఇనార్బిట్ మాల్ అండి ఇది, మీకు అందరికీ తెలుసు అనుకుంటా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇనార్బిట్కి అయితే వచ్చేసాం. చాలా ఇయర్స్ అయిపోయింది. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ మేము చాలా ఎంజాయ్ చేయాలనేసి వచ్చేసి చూస్తున్నాం కదా. చూడండి ఎలా వస్తున్నారు ఇక్కడ వీళ్ళు. ఖాళీ టైంలో ఇంకా లిఫ్ట్ వచ్చే టైంలో ఎలా ఆడుతున్నారు తెలుసా, స్కేటింగ్ చేసుకుంటూ ఆడుకుంటూ చాలా ఎంటర్టైన్గా అసలు చూసేవాళ్ళు కూడా ఏంటి ఏంటి అన్నట్టు చూస్తున్నారు. అక్షయ చూడండి ఎంత స్మైల్ ఇస్తుందో. లిఫ్ట్ మొత్తానికి లిఫ్ట్ వచ్చేసింది, ఎక్కుతున్నాము, పైకి వెళ్తున్నాము. ఫ్రెండ్స్ మేమైతే చిన్నారికి చాలా thanks చెప్పాలి. మీ అందరు కూడా చిన్నారికి thanks చెప్పండి. సో హైదరాబాద్లో అయితే చాలానే తిరిగేసామండి. ఇందులో మాత్రం ఈరోజు ఇనార్బిట్ మాల్లో సో కొంచెం మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇంకా మిగతావి కూడా ఇనార్బిట్ మాల్స్, ఏఎంబి మాల్స్ ఇవన్నీ వెళ్ళామని చెప్పాం కదండి. సో అవన్నీ వీడియోస్ కూడా నేను వన్ బై వన్ మీకు పోస్ట్ చేస్తాను, మీ అందరికీ షేర్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ కొంచెం చిన్న విండో షాపింగ్ అనమాట. ఏం లేదు, ఏం కొనింది ఏం లేదు. ఇంత పెద్ద పెద్ద మాల్స్లో అయితే మేమైతే ఏం కొనలేము. కాకపోతే హ్యాపీనెస్ కోసం తిరగాలి కాబట్టి సో అందరికీ చూపిస్తూ తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నాము. కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఫైనల్గా ఇంకొక విషయం చెప్తున్నాను, నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్. కొంచెం చూసి వదిలేయటం అలా చేయొద్దు, చూడండి. మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి. మధ్య మధ్యలో యాడ్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్, యాడ్స్ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది మన ప్యారడైస్ బిర్యానీ ఇదనమాట. సో ఇందులో ఇక్కడ టీ చాలా బాగుంటుంది. సో నేను ఒకటి, డాడీ ఒకటి టీ తీసుకున్నాము. మర్చిపోయారా మీ అందరూ? మన ఫేవరెట్ టీ అంటే హనమ్మ అండి. టీకి పిచ్చి నేను, హనీ పాప. సో ముగ్గురం షేర్ చేసుకొని టీ తాగుతున్నాము. సో ఇక్కడ నెక్స్ట్ ఒక గెస్ట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆ గెస్ట్ ఎవరో కూడా నేను మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇన్ని రోజులు లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, కొంచెం అటు ఇటు తిరగటం వల్ల. వన్ బై వన్ మీకు అందరికీ పో పోస్ట్ చేస్తాను. సో ఫ్రెండ్స్ ఇక్కడ గెస్ట్ ఎవరు వస్తున్నారు అంటే మన సబ్స్క్రైబరు, నా ఫ్రెండ్ హనీ పాప అక్క అనమాట. సో చాలా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నాము. ఆ ఫ్రెండ్ ఎవరో, ఆ గెస్ట్ ఎవరో, ఆ సిస్టర్ ఎవరో మీరు గెస్ట్ చేయండి ఒకసారి. గెస్ట్ చేసి కామెంట్ కూడా చేయండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము ఇక్కడ ఈ మాల్లో. అసలు ఈ డేని నేనైతే మర్చిపోలేను ఫ్రెండ్స్ అసలు, ఎందుకంటే అంత బాగా ఎంజాయ్ చేసాము. ఒక్కసారి మీట్ అవుతున్నాము అంటే ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుందో నేనైతే అనుకున్నా, కానీ వచ్చిన వ్యక్తి హ్యాపీనెస్ కూడా చాలా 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 బాగుంది. కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ చూపిస్తా అన్నా కదా ఫ్రెండ్స్ మీ అందరూ. ఇది వచ్చేసి ఏబిఎస్ అండి. ఇందులో కొంచెం క్లిప్స్ చూపిస్తున్నాను. నెక్స్ట్ ఈ వీడియో కూడా ఫుల్ వీడియో ఉంది ఫ్రెండ్స్, మీ అందరికీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
అక్షయ పాప ఎంజాయ్ చేస్తూ కూర్చుని ఇక్కడ హాయ్ చెప్తుంది మీ అందరి కోసము. హాయ్ అండి అందరికీ. మమ్మల్ని అయితే మర్చిపోవద్దండి, ఎందుకంటే మేము మీ అందరినీ కూడా చాలా బాగా గుర్తుపెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. లైక్ చేయమంటుంది, షేర్ చేయమంటుంది, సబ్స్క్రైబ్ చేయమని చెప్తుంది అక్షయ పాప. సో ప్లీజ్ మీరు అందరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ మీకోసమే చూపిస్తున్నాను. ఇక్కడ ఆడుతూ పాడుతూ అల్లరి చేసుకుంటూ అసలు ఎంత ఫుల్ ఎంజాయ్ చేసిందంటే అక్షయ, మీ అందరికి కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్ నేను ఇవన్నీ. అసలు తగ్గేదే లేదంటుంది, తినే విషయంలో కూడా తగ్గేదే లేదని నేను కూడా చెప్పాను, కాంప్రమైజ్ అయ్యేదే లేదని కూడా చెప్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకి చిన్నారి మేము వీళ్ళంతా కూర్చున్నామని చెప్పాము కదండి. సో ఇది సత్యం మాల్ అండి. ఇక్కడ మీట్ అయ్యి చాలాసేపు చిట్ చాట్ చేసుకుంటూ ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఫొటోస్ దిగుతూ, సో ఇవన్నీ మీకు షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము అందరం అయితే. ఈ డేస్ అయితే మేము మెమరబుల్, అసలు మేము మర్చిపోలేని రోజులండి. Thank you so much చిన్నారి, గాయత్రి, మహి అందరికీ పేరు పేరున thanks అండి. నేనైతే మీ అందరూ చూపిస్తున్నా చూసారా, అసలు ఈ ఎంజాయ్మెంట్ నేను నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్నట్టు ఉందండి. సో మీ అందరు కూడా చూసేయండి. మీ అందరి కోసం కొన్ని స్నాప్స్ అని చెప్పాను కదా. ఇక్కడ సత్యం మాల్ అండి ఇది. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాను. సత్యం మాల్ కట్టిన తర్వాత అసలు నేను చూడలేదు, అలా అని లోపలికి వెళ్ళి కూడా చూడలేదండి. ఎందుకంటే పాపను తీసుకొని వెళ్ళి ఉండేదానికి అవ్వలేదు, కొంచెం చిన్న ప్రాబ్లం అయ్యింది. ఆ ప్రాబ్లం కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. మీ అందరి కోసం కొన్ని క్లిప్పింగ్స్ చూపిస్తాను చూడండి. సో వీళ్ళంతా చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో, మాట్లాడుకుంటూ రీల్స్ చేద్దామా ఇక్కడ రీల్స్ చేద్దామా అనుకుంటూ. సో ఇదిగోండి cake. Thank you so much, thank you so much చిన్నారి, గాయత్రి, మహి. చిన్నారి నీకైతే పేరు పేరున అసలు నేను అందరితో కూడా thanks చెప్పిస్తాను. సో డాడీ చూడండి, పాప చూడండి, చూడండి ఎంత బాగా క్లిప్పింగ్స్ పెట్టారో మీ అందరి కోసం. ఇది రూమ్లో అండి, సెలబ్రేషన్స్ చేసుకున్నామన్నాం కదా. సో ఇక్కడ అనమాట మా అందరి గ్రూప్ ఫోటో అనమాట. మా అందరిలో నేను లేను చూసారా, ఇదిగోండి ఇక్కడ ఉన్నాను, ఇక్కడ ఉన్నాను, ఇక్కడ ఉన్నాను, నేనున్నాను, నేను కనిపించాను మీ అందరికీ చూసారా. ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం friends. So thank you so much అండి అందరికీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much.